ఆర్ట్స్కో అని చెప్పేసి ఏపీఎస్ఆర్టీసీ కల్చరల్ వింగ్ ఉంది. దాంట్లో సుబ్బరాజ్ శర్మ గారితో, నిట్టల శ్రీనివాస్ గారితో, అండ్ then Shakuntala ఆంటీతో, వీళ్ళందరితో కూడా నేను చాలా డ్రామాలు అవి వేశాను. ఎన్నో అవార్డ్స్ కూడా తీసుకున్నాను. నేను ఎంసెట్ రాసే ముందర కూడా <laughs> వెళ్ళి డ్రామాలు అవన్నీ చేసి వచ్చి ఎంసెట్ ఎగ్జామ్ రాశాను. సో అందరూ అనేవాళ్ళు, ఒరే నీకు మా మదర్ చాలా భయపడేది ఏంటంటే, ఒరే నువ్వు డ్రామాలన్నా యాక్టింగ్ అన్నా అట్లా వెళ్ళిపోతావు, మళ్ళీ పట్టించుకోవు, వెనక్కి రావు, <laughs> సో కొద్ది చూసి చూసి అని చెప్పి నన్ను మా పేరెంట్స్ కొద్దిగా కంట్రోల్ చేసేవారే, మనకి వెనకాల తిని కూర్చోవడానికి ఆస్తులు ఏం లేవు, ఏదైనా మనమే కష్టపడి రావాల్సిందే, ఫస్ట్ చదువుకో, ఎప్పుడైనా నువ్వు యాక్టింగ్ చేయొచ్చు అని చెప్పి చెప్పేవాళ్ళు. దాని తర్వాత బెస్ట్ పార్ట్ ఏమైంది అంటే, నేను ఒకసారి ఒక ఇన్సూరెన్స్ రిక్వైర్మెంట్ ఉంటే ఒక ఆయన దగ్గరికి వెళ్ళాను. మొత్తం అంతా మాట్లాడుతూ చేస్తున్నాను. అయితే అదేమో ఇన్సూరెన్స్, అది సాఫ్ట్వేర్ కంపెనీ అనమాట. ఇదేమో చూస్తేనేమో సాఫ్ట్వేర్ కంపెనీ లాగా కనిపించట్లేదు. నాకేంటంటే ఒకటి ఏదైనా డౌట్ వచ్చింది అంటే అది కంపల్సరీ అడిగేదాకా మనకి మైండ్లో ఏదో నడుస్తూ ఉంటుంది అనమాట. సో ఆయన్ని అడిగాను, అంతా అయిపోయిన తర్వాత, సార్ మీ సాఫ్ట్వేర్ కంపెనీ ఇదేనా అని అడిగాను. లేదండి అది హైటెక్ సిటీలో ఉంది, ఇది మా ప్రొడక్షన్ కంపెనీ అండి అన్నారు. ప్రొడక్షన్ అంటే నేను ఏదో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏమో అనుకున్నాం. ఏం ప్రొడక్షన్ చేస్తారండి ఇక్కడ అంటే, లేదు మేము ఇది మా సినిమా ప్రొడక్షన్ చేస్తాము. సో మా ఫస్ట్ మూవీ అష్టాచమ్మ మన నాన్నగారిని లాంచ్ చేశారట. సెకండ్ ఏమో గోల్కొండ స్కూల్ అయింది. థర్డ్ స్క్రిప్ట్ ఇప్పుడు ఫైనలైజేషన్లో ఉంది, ఇది ఇంకా షూటింగ్ స్టార్ట్ అవ్వలేదు అని చెప్పి చెప్పారు. అలా అయితే నేనన్నా అలాగండి అన్న, మీకేమన్నా యాక్టింగ్లో ఏమన్నా ప్రమేయం ఉందా అని అడిగారు. ఎందుకంటే అలా అడిగారంటే, ఎందుకంటే మీతో చూస్తుంటే మీకు ఏదో ఆ ఇంక్లినేషన్ ఉన్నట్టుంది అంటే, అవునండి చిన్నప్పటి నుంచి నేను ఇలా చేశానని చెప్పేసి ఆయన చెప్పాను అంటే, చెప్తే మీరు ఇదంతా పక్కన పెట్టండి, ఫస్ట్ వెళ్ళి ఆడిషన్ ఇచ్చి రమ్మన్నారు. సార్ వదిలేండి సార్ చాలా రోజులు అయింది అంటే, లేదు లేదు నువ్వు వెళ్ళు అని చెప్పంటే సరే అని వెళ్ళి ఆడిషన్ ఇచ్చేసి వచ్చాను. ఇచ్చి వచ్చిన తర్వాత ఆయన అదే రోజు నైట్ 11:30కి అలా కాల్ చేశారు. కాల్ చేసి, you have an excellent skill, మీరు అసలు మీకు చాలా ఉంది, మీరు వచ్చేసేయండి మా ఈ ప్రాజెక్ట్లో ఫుల్ టైం వచ్చేసేయండి, ఒక 2 years ఉండండి మీరు మాతో, మీరు లైఫ్ సెట్ అయిపోతుంది అని అన్నారు. కానీ నేను ఏంటంటే ఇన్సూరెన్స్ స్టార్ట్ చేసి అప్పటికి జస్ట్ 2 years అవుతుంది. సార్ నేను ఇప్పుడిప్పుడే ఇన్సూరెన్స్ స్టార్ట్ చేశాను, <laughs> నేను ఇది వదిలేసి రాలేను, కావాలంటే ఏదైనా పార్ట్ టైంలో రమ్మంటే వస్తా అంటే డెఫినెట్గా పిలుస్తాను మిమ్మల్ని ఈ ప్రాజెక్ట్లో అని అన్నారు. ఆయన చెప్పిన విధంగానే డెఫినెట్గా పిలిచారు. అది కూడా నేను ఏంటంటే ఒక company insurance premium almost like 1 lakh 1.3 crore premium collect చేసుకుని బయటకు వచ్చాను. ఈయన కాల్ చేస్తున్నారు, మిస్ కాల్ ఉంది. ఏంటబ్బా అని కాల్ చేస్తే, రేపు పొద్దున్నే అర్జెంటుగా మీరు షూటింగ్ వచ్చేసాలే అమలాపురంకి రావాలి అన్నారు. అదేంటండి నాకు ఇట్లా మీరు సడన్గా చెప్తే నేను రాలేను అంటే ఆయన నన్ను తిట్టారు. మీరేంటండి మా దగ్గరికి చాలామంది రోల్స్ కావాలని వస్తూ ఉంటారు, మీరేమో రాండియా బాబు అంటే రానంటారేంటి, నేను కరెక్ట్గా 5 నిమిషాల్లో కాల్ చేస్తాను, మీరు ఏదో కరెక్ట్గా ఆలోచించి చెప్పండి అన్నారు.
నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఫస్ట్ ఇంటికి కాల్ చేశాను, మా మదర్ ఎత్తారు. మమ్మీ ఇట్లా నేను వాళ్ళు ఏదో పిలుస్తున్నారు షూటింగ్ అని అంటే మా మమ్మీ భయపడింది. ఒరేయ్ నువ్వు మళ్ళీ అటు వెళ్తే రావు రా వెనక్కి అంటే, లేదు లేదు వాళ్ళు ఏదో 2-3 డేస్ అని అంటున్నారు అంటే, సరే చూసుకో మరి నీ ఇష్టం అన్నారు. తర్వాత మా ఫ్రెండ్ ఉన్నారు పజ్జూరి కరుణాకర్ గారని, ఆయన కాల్ చేశా. కాల్ చేస్తే అంటే ఇప్పటికీ కూడా మా సోమజీవుడు ఆఫీస్ వాళ్ళ ఆఫీస్లోనే, అంటే అంత క్లోజ్ అనమాట మేము. ఓకే, ఆయన ఏమన్నారు, ఏముందండి మీరు ఎక్కడికి వెళ్ళినా ఇన్సూరెన్స్ అమ్మచ్చు కదా అన్నారు. అది నాకు బాగా నచ్చింది. సో ఎక్కడికి వెళ్ళినా ఇన్సూరెన్స్ అమ్మచ్చు కదా అని చెప్పేసి వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత చూస్తే ఏంటి, ఆ రోజు వాళ్ళు టకటక ఇవన్నీ టికెట్స్ అన్నీ పంపించారు. వెళ్ళిపోయాను, మార్నింగ్ దిగాను, లొకేషన్ కూడా వెళ్ళిపోయా 7:30కి. వెళ్ళిపోయిన తర్వాత సోమశేఖర్ గారు ఆయన నన్ను డైరెక్టర్ని పరిచయం చేశారు, కెమెరామెన్ని అందరినీ పరిచయం చేశారు. నేను చెప్పాను కదండి ఈ మనిషి ఈ మనిషి అంటే వాళ్ళంతా కూర్చోండి కూర్చోండి అన్నారు. నాకేమో క్లోజింగ్ అయిపోయిన బిజినెస్ ఉంది, అదంతా మేము పెట్టాలి. నా చిన్న ల్యాప్టాప్, మనే పంపించిన ల్యాప్టాప్ ఓపెన్ చేసుకొని నా పని నేను చేసుకుంటున్నా. అది కూడా ఏంటంటే టాటా ఫోటాన్ ఉండేది ఇంటర్నెట్ రావడానికి, అక్కడ వచ్చి పోయి వచ్చి పోయి ఆ కండిషన్లో ఉంది. మొత్తానికి నా పని నేను చేసుకుంటూ ఉంటే సడన్గా I think around 12 o'clock ఆ టైంలో ఒక అతను వచ్చి ఇక్కడ రాజశేఖర్ ఏమండి అన్నారు. నేనండి రాజశేఖర్ అన్న. మీరు రండి డైరెక్టర్ గారు పిలుస్తున్నారు, లుంగి కట్టుకొని రండి అన్నారు. ఎవరిస్తారండి అన్న. పైన డ్రెస్సింగ్ రూమ్ ఉంది వాళ్ళని అడగండి అన్నారు. వాళ్ళు లుంగి ఇచ్చారు, కట్టుకున్నా వెళ్ళిపోయా. షార్ట్లోకి వెళ్ళాను. షార్ట్లోకి వెళ్ళిన తర్వాత డైరెక్టర్ గారు పిలిచి నన్ను కూర్చోమన్నారు. కూర్చోమని మీరు ఇక్కడ ఇలా ఒక ప్యాడ్ ఇచ్చి మీరు రాసుకుంటూ ఉండండి అని అన్నారు. అన్న వాళ్ళకి మిగతా వాళ్ళందరికీ షార్ట్ చెప్తున్నారు. పక్కన చూస్తే మన అనితా చౌదరి గారు, తర్వాత ఇంకో అబ్బాయి ఇంకో అమ్మాయి అందరూ ఉన్నారు. నాకేమో ఏం తెలియట్లేదు. మీరు ఇలా రాసుకుంటూ ఉండండి అన్నారు. యాక్షన్ రోలింగ్ స్టార్ట్ అని చెప్పి నేను అంతా అయిన తర్వాత ఎక్స్క్యూజ్ మీ అన్నా. ఆయనకి పాపం కెమెరామెన్ గారికి బాగా కోపం వచ్చేసింది. నేను సుబ్బరాయ శర్మ గారు నాకు గురువు గారు అండి. ఆయన నిట్టల గారు, రత్నాకర్ గారు, ఇందిరా ఆంటీ, మన శకుంతల ఆంటీ, బ్రహ్మానందం గారితో కూడా ఒక స్టేజ్ షోలో రిడ్జ్ హోటల్లో నేను సేమ్ స్టేజ్ షేర్ చేశాను. అండ్ మన ఇదేంటి సోమజల్ గారితో నేను ఒక సీరియల్ చేశాను. మన విశ్వమోహన్ గారితో నేను ఒక సీరియల్లో నటించాను. దాంట్లో మన అప్పుడప్పుడే మన ఉదయభాన్ గారు అప్పుడప్పుడే ఇండస్ట్రీలోకి వచ్చారు. సో మన తనికెళ్ళ భరణి గారితో చేశాను. తల్లావజ్జుల సుందరం గారి డైరెక్షన్లో చేశాను. నాకు టోటల్గా 53 అవార్డ్స్ ఉన్నాయండి. దాంట్లో 30 నేషనల్ లెవెల్ అవార్డ్స్, మిగతావన్నీ కూడా state level award. Best child artist నటనలోనండి.